నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ పరిణామాలు ఆసక్తిగా మారుతున్నాయి. అధికారం ఎటుంటే అటే మారిపోతారు, అది సహజము అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి సందర్భము. అయితే ఇప్పుడు వివరాల్లోనికి వెళితే ఇప్పటికే వైసీపీ రాజ్యసభ సభ్యులు ఇద్దరు పార్టీకి ఎంపీ పదవులకు రాజీనామా చేశారు. టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే మరో ఎంపీ గొల్ల బాబురావు పార్టీ మారుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. దీనిపై బాబురావు క్లారిటీ ఇచ్చారు. తన స్టాండ్ ఏంటో స్పష్టం చేశారు. తను పార్టీ మారుతున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు మండిపడ్డారు. నేను దళితుడిని కాబట్టే కదా తనపై ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రచారం చాలా బాధేస్తుందన్నారు. వైఎస్ కుటుంబంతో తనకు ఎంతో అనుబంధం ఉందన్నారు. నాడు వైఎస్ఆర్ నాకు ఎమ్మెల్యే పదవిస్తే నేడు జగన్మోహన్ రెడ్డి నన్ను రాజ్యసభకు పంపించారని చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్ పట్ల తాను ఎంతో నిబద్ధతతో ఉంటానని వెల్లడించారు. వైఎస్ఆర్ మరణించిన సమయంలో నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని గుర్తు చేశారు. నీతి నిజాయితీగా బతికిన వ్యక్తిని అని చెప్పుకొచ్చారు. పార్టీ మారాల్సిన అవసరం తనకు లేదని స్పష్టం చేశారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తానని, ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు అమలు చేయకపోతే చంద్రబాబుకి వ్యతిరేకంగా ప్రజల పక్షాన పోరాడి ప్రచారం చేస్తానని బాబురావు ప్రకటించారు. దీనిపై ఇప్పటికే ఇదే రకమైనటువంటి ప్రచారం ఎంపీలు మేడా రఘునాథరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆర్ కృష్ణయ్య క్లారిటీ ఇచ్చారు. మరోవైపు ముగ్గురు ఎమ్మెల్సీలు పార్టీకి రాజీనామా చేశారు. పోతుల సునీతను టీడీపీలోకి తీసుకోకూడదని ఆ పార్టీ నిర్ణయించింది. దీంతో రానున్న రోజుల్లో రాజకీయం ఎలా ఉండబోతుందన్న దానిపై ఆసక్తి కొనసాగుతుంది. చూద్దాం మరి. నమస్తే.